ఫిల్మ్ నగర్ లో నందమూరి తారకరామారావు వర్ధంతి వేడుకలు. ఫిల్మ్ నగర్ లో నందమూరి తారకరామారావు వర్ధంతి వేడుకలను నందమూరి కుటుంబ సభ్యులైనటువంటి నందమూరి మోహన్ కృష్ణ, నందమూరి రూప ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో Film Nagar producer councillor secretary Prasanna Kumar, M L A Maganti ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. ప్రసన్న కుమార్ మాట్లాడుతూ తనకు నందమూరి తారక రామారావుతో ఉన్న అనుబంధాన్ని తెలియజేశారు. నందమూరి మోహన్ కృష్ణ మాట్లాడుతూ తెలుగు వారికి ప్రపంచ ఖ్యాతిని తెచ్చిపెట్టిన ఘనత ఆయనకే దక్కుతుందన్నారు. ఆయన కీర్తిశేషులు అయినప్పటికీ మన మధ్యన ఉంటూ మనతో ఎన్నో మంచి కార్యాలను చేయిస్తున్నాడని, ఆయన అందరి గుండెల్లో నిలిచిపోయిన దేవుడని అన్నారు. నందమూరి రూప మాట్లాడుతూ నందమూరి తారకరామారావు ఒక ప్రభంజనమని, ఆయన రైతులు పేదవారి గుండెల్లో నిలిచిపోయిన చిరస్మరణీయునని అన్నారు.
ఈరోజు నందమూరి తారకరామారావు గారి ఇరవై ఎనిమిదవ వర్ధ వర్ధంతి సందర్భంగా వారి కుమారుడు నందమూరి మోహన్ కృష్ణ గారు, ఎన్టీ రామారావు గారి మనవరాలు నందమూరి మోహన్ రత్న గారు, మోహన్ రూప గారు, అట్లాగే జూబ్లీ హిల్స్ ఎమ్మెల్యే మాగంటి గోపీనాథ్ గారు.
నందమూరి మోహన్ రూప మోహన రూప మోహన రూప.
ఫిలిం నగర్లో ఎన్టీ రామారావు గారి విగ్రహం అంటే ఫిలిం ఇండస్ట్రీకి సంబంధించిన విగ్రహం అది. ఎన్టీ రామారావు గారు ఒక మనిషికి ఒక ఏరియాకి సంబంధించిన మనిషి కాదు, ఒక ఆంధ్రదేశానికి ఒక తెలంగాణకి సంబంధించిన మనిషి కాదు, మొత్తం ప్రపంచానికి సంబంధించిన మనిషి ఆయన.
మా నాన్నగారు నందమూరి తారకరామారావు గారు మా నుండి భౌతికంగా ఇరవై ఎనిమిది సంవత్సరాలు మా నుండి దూరమైన మనస వాచ కర్మణ మమ్మల్ని నడిపిస్తూనే ఉండారు. మనస మా ఆలోచన, వాచ మా మాటల్లోనూ, కర్మణ కర్మణ అంటే మా మా చేతల్లోనూ ఆయన అదృశ్య శక్తిగా ఉండి మమ్మల్ని ముందుకు నడిపిస్తున్నారు. ఎన్టీఆర్ అనే మూడు పదాలు ఒక సంచలనం, చాలా మందికి అరుదు, అది చాలా అరుదు, అది లక్షల్లో కోట్లల్లో ఒకళ్ళకి దక్కేది. ఆయన ఎంత పుణ్యం చేసుకున్నారో ఇంత కోట్లాది మంది అభిమానాన్ని ఆయన పొందారు.
మన అన్నగారు అయిన నందమూరి తారకరామారావు గారు, ఈ పేరు ప్రతి తెలుగువారు గుర్తు చేసుకుంటారు. ఆ మహనీయుని తలవని రోజంటూ ఉండదు. దేవుణ్ణి రోజు కొలుస్తాము, రోజు పూజిస్తాము. ఎన్ని తరాలు మారినా, ఎన్ని యుగాలు మారినా ప్రతి తెలుగువాడు రోజు ఆయన్ని పూజిస్తారు, కొలుస్తారు. తెలుగువారి గుండెల్లో ఆయన నిలిచిపోయారు. ఆయన మనతోనే ఉన్నారు, మనలోనే ఉన్నారు. ఆయనకి మరణం అంటూ లేదు. మన రైతన్న మహిళలకు ఆ, పేదవాళ్ళకు అందరికీ ఆయన ఒక ఆశాజ్యోతి. ఎంతోమంది జీవితాలలో వెలుగు తీసుకొచ్చారు. మన రామరాజ్యం మళ్ళీ తిరిగి రావాలని, ఆ వైభోగం మళ్ళీ తిరిగి రావాలని ఆ దేవుణ్ణి కోరుకుంటూ, మన తారక రాముణ్ణి పేరు స్మరిస్తూ జై ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్. అండ్ ఇక్కడికి విచ్చేసిన పెద్దలందరికీ, మాగంటి గోపీనాథ్ గారికి, కాజా సూర్యనారాయణ గారికి, భాస్కర్ నాయుడు గారికి, ప్రసన్న కుమార్ గారికి అండ్ ఇక్కడ విచ్చేసిన మీడియా వాళ్ళందరికీ పేరు పేరున నా ధన్యవాదాలు.
సినిమాల్లో ఎదురులేని మనిషిగా ఉండి సినీ పరిశ్రమలో మరి రాజకీయ పార్టీ పెడతాం జరిగింది. గారిని ఎవరు కూడా మర్చిపోరు, తెలుగు జాతి ఉన్నంత వరకు కూడా మర్చిపోరని చెప్పి చెప్తాం. మరి ఆయన ఒక క్రమశిక్షణ అనేది ఎన్టీ రామారావు గారు చూసే మేము అందరం కూడా నేర్చుకున్నాం.